హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీకు మంచి పార్సిల్ నేను చూపిస్తాను. నేను ఆన్లైన్లో తెప్పించుకున్న పార్సిల్, చాలా చాలా ఆలోచించి తెప్పించుకున్న పార్సిల్ ఇది. రేట్ చూస్తే చాలా చాలా తక్కువ, 151 రూపాయలు మాత్రమే. అయినా సరే ఎలా ఉంటుందో ఏంటో, మనకు నచ్చుతుందో లేదో, ఫోటోలో చూపించినట్టు ఉంటాయా లేదా అని ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ మొత్తానికైతే ధైర్యం చేసి నేను ఆర్డర్ చేయడం జరిగింది. ఇది 151 రూపాయలకి 2 కేజీల ఆనందం అన్నమాట. నిజంగా లోపడైతే మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు, I mean నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉంటే కనుక 2 కేజీల ఆనందం నా సొంతం అవుతుంది. ఈ ప్యాకింగ్ చూసారు కదా, అరచేతిలో ఇమిడే చిన్న సైజు బస్తా. 25 కేజీల బియ్యం బస్తా చూశాను, కానీ ఇంత చిన్న సైజు 2 కేజీల బస్తా నేను ఎప్పుడు చూడలేదు. ఈ బస్తాను ఓపెన్ చేస్తున్నాను. పై ప్యాక్ వేరేగా ఉంది, లోపల ప్యాక్ వేరేగా ఉంది. అట్ the same time గమ్ముతో అంటించినట్టున్నారు, కొంచెం గట్టిగానే స్టిక్ అయి ఉన్నాయి. మొత్తానికి మన ప్యాక్ అయితే బయటకు వచ్చేసింది. నేను ఆర్డర్ చేసినవి కలర్ స్టోన్స్ అన్నమాట. చాలా చాలా ఇష్టం నాకైతే. లోకల్లో ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళినప్పుడు ఒక అర డజన్ అలా కొంటూ ఉంటాను. అవి అయితే అబ్బరంగా దాచుకుంటూ ఉంటాను. ఆన్లైన్లో చూసిన తర్వాత 2 కేజీల కలర్ స్టోన్స్ తెప్పించుకోవడం అనేది నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ కలర్ స్టోన్స్ ఇంట్లో డెకరేషన్కి ఉపయోగించుకోవచ్చు, ప్లాంటేషన్కి ఉపయోగించుకోవచ్చు, మల్టీపర్పస్గా ఎక్కడైనా మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. నేను ఫస్ట్ అయితే చాలా భయపడ్డాను, ఎలా ఉంటాయో ఏంటో. తీరా తెచ్చిన తర్వాత మనీ తక్కువైనా సరే తెచ్చిన తర్వాత బాగోకపోతే వాడడానికి ఉండవు కదా. కానీ చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ మిక్స్ అయి ఉన్నాయి. Yellow, green, blue, white, orange, pink, ఇలా పర్పుల్ కలర్ కూడా ఉంది. ఇలా అన్ని కలర్స్ మిక్స్ అయ్యి ఈక్వల్గా ఉండడం ఇంకా బాగా నచ్చింది. మీరు కూడా ఆర్డర్ చేసుకుంటే చేసుకోండి, మీకు నచ్చితే కనుక. మీషోలో 151 రూపాయలకి 2 కేజీల కలర్ స్టోన్స్ అయితే నేను తెప్పించుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.